ఇక్కడ కూర్చున్న వారులారా, ప్రత్యేకంగా ఈ కూడికని ఏర్పాటు చేసుకొని ప్రార్థన అక్కడ చెప్పినటువంటి ఇంటి యజమానుడిగా, యజమానురాలుగా, కుమారుడిగా, కోడలుగా, బిడలారా జాగ్రత్తగా ఆలకించండి. సమూయేలు మొదటి గ్రంథంలో మనందరికీ పరిచయమైన కుటుంబం ఉంది. ఎవరి కుటుంబం అది? ఎవరండి? ఎల్కానా, హన్నా, పెనిన్నా. ఇదో కుటుంబము. హన్నాకు పిల్లలు లేని స్థితిలో, గొడ్రాలుగా మిగిలిపోయిన పరిస్థితిలో ఆమె ఏం చేసిందో ఈ రాత్రి మరియదాసు అమ్మాయి పేరు సుజాత.
సుజాత.
జాగ్రత్తగా ఆలకించండి. దేవుని గ్రంథంలో ఉన్న మాటలు అద్భుతమైన మాటలు, చాలా శ్రేష్టమైనవి, బలపరిచే మాటలు, నీ జీవితాన్ని తృప్తిపరిచే మాటలు. దేవుని స్తోత్ర. ఆమె ఏం చేసిందంట? భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. ఒక ప్రార్థన అంటే ఒక నిష్ఠ. ఒక కొరతలో ఉన్నామంటే ఆ కొరత తీరటానికి ఒక పట్టు వీడక ప్రార్థన. పట్టు వీడక, ఏం వీడక? పట్టు వీడవక, పట్టు విడవక, పట్టు విడక. కొన్ని కొన్నిసార్లు చిన్నపిల్లలు చూడండి, నాకు ఇది కొనిస్తేనే నిన్ను వదిలిపెడతా, నాకు ఇది ఇస్తేనే నిన్ను నేను పనికి పోనిస్తా, ఊరికి పోనిస్తా అంటారు. ఏం చేస్తారు తల్లులుగా తండ్రులుగా మీరు? తప్పనిసరిగా ఇస్తారు. పట్టుదలగా పిల్లలు అడిగి తల్లిదండ్రులమైనటువంటి మీ దగ్గర, లేదా మనం పెద్దలుగా తల్లిదండ్రులు మన దగ్గర ఎలాగైతే వాళ్ళు పొందుకుంటారో, మన పరమ తండ్రి దగ్గర కూడా మన పట్టుదలతో అడిగితే దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. హల్లెలూయా. దానికి ఉదాహరణ మీకు జ్ఞాపకం చేశాను. గత 2-3 నెలల్లో మందిరంలో చేసినటువంటి ప్రసంగాల్లో ఒక అమ్మాయిని మీ ముందు జ్ఞాపకం చేశాను. అమ్మాయి పేరు ఏం పేరు తెలుసా? 23 సంవత్సరాలు పిల్లలు లేని స్థితిలో ఉన్నటువంటి ఓ తల్లిని లేదా ఒక సోదరుని మీకు జ్ఞాపకం చేస్తాను. ఎవరికైనా గుర్తుందా? 23 సంవత్సరాలు పిల్లలు లేక 10-12 కిలోమీటర్ల మన ఊరికి దగ్గరది. 23 సంవత్సరాలు అమ్మాయి రేపూడి పుట్టిల్లో వరమిచ్చారు. ఒక దైవజనుడు కోడలు, దైవజనుడు భార్య. అయినా దేవుని సన్నిధిలో ఎంత ప్రార్థన చేసినా కానీ కొన్నిసార్లు పరిస్థితుల్లో కొన్ని బ్రేక్ అవుతుంటాయి. ఎందుకు ఇలాగా జరిగిందని ఎవరు కూడా ప్రశ్నించడానికి మనం చాలము. దేవుని స్తోత్ర. గొప్ప సాక్ష్యం. 23 సంవత్సరాలకు దేవుడు ఓ చక్కని కుమార్తెను ప్రభు ఇచ్చాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఈ రాత్రి నేను కుటుంబాన్ని బలపరచడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక బిడ్డలు కావచ్చు, లేదా ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మరి ఏదైనా కానీ దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు.
75 సంవత్సరాల అబ్రహాం వయసు. దేవుడు మాట్లాడాడు, అబ్రహమా నేను నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను.
ఇసుకరేణు.
అది ఎలాగుంటుందంటే ఇసుక రేణువుల వలె, ఆకాశ నక్షత్రముల వలె ఉంటాయి అన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఎవరైనా కొండోళ్ళు లెక్కేస్తారా? ఒక గుప్పెడు ఇసుక కొనుక్కోస్తా, కొనుక్కోవడం ఉసుక్కోవటమే ఇప్పుడు మనకంటూ వాకు పక్కన ఉసుకు కొంటే వస్తుంది. ఇప్పుడు గుప్పెడు ఇసుక తెస్తా, ఎంతమంది లెక్కేస్తారు? లెక్కేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఉసుక లెక్కలేం. ఇసుక రేణువులంతా. రెండవది ఆకాశ నక్షత్రాలు ఎవరైనా వల్ల అయితే లెక్కేయటం, అది వల్ల కాదు, ఇది వల్ల కాదు. ఆ వాగ్దానమే దేవుడు నెరవేర్చాడు. ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అబ్రహాము సంతానమే. చప్పట్లు కొడతారు గట్టిగా, హల్లెలూయా. దేవుడు వాగ్దానం చేశాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను దీవిస్తాను, నేను నిన్ను విస్తరింపజేస్తాను, దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, విస్తరణ, విస్తరణ. 25 సంవత్సరాలు ఎదురు చూశాడు. ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు? 25 ఏళ్ళు. 25 ఏళ్ళు ఎదురు చూశాడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన మాట ఇచ్చి తప్పడానికి నరుడు కాడు. హల్లెలూయా. కనుక ఈ రాత్రి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, విస్తారమైన ప్రసంగాలు చేసే రాత్రులు కాదు, కానీ షార్ట్ మెసేజ్, గంటలోనే పాటలు, గంటలోనే ప్రసంగం, గంటలోనే ప్రార్థన. సమూయేలు మొదటి గ్రంథంలో.